Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకి నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నాతిహరం వందే స్మర్తృగామి సనోవతు. శ్రీ దత్త దర్శనంలో కిందటి వారం ఆమలికాశ్రమం యొక్క మహత్యం గురించి చెప్పుకున్నాము. ఈ వారము పద్మతీర్థము మొదలైన సరస్సుల మహత్యం గురించి చెప్పుకుందాము. పరుసవేది తగిలితే మట్టైనా బంగారం అవుతుందట. అది మనం చూడలేదు. కానీ ఒక తోటలో మంచి జాతి చందన వృక్షాలుంటే పక్కనున్న మీ వేపమొద్దు కూడా సుగంధాలతో పరిమళిస్తుంది. ఆ వేపమొద్దు ఎంత బాగా పరిమళిస్తే ఆ చందన వృక్షాలు అంత మహత్తరమైనవని గుర్తించవచ్చు. అదేవిధంగా మన దత్తాత్రేయ స్వామి సన్నిధానంలో ఉన్నంత మాత్రం చేత మాతృతీర్థం, మేరుతటాకం, పద్మతీర్థం మొదలైన సరస్సులు ఎంతటి మహత్తర తీర్థాలైనాయో తెలుసుకుంటే తద్వారా దత్తస్వామి మహిమ ఇంకెంతటి మహత్తరమైనదో ఊహించుకుంటే ఆశ్చర్యం కలగక మానదు. ఆ కథలన్నీ చెప్పుకోవాలంటే చాలా గ్రంథం విస్తరమవుతుంది. ఉదాహరణంగా పద్మతీర్థ కథను మాత్రం ఇక్కడ స్మరించుకుందాం. అందరి పాపపుణ్యాలకు సాక్షి అయిన లోకబాంధవుడు సూర్యభగవానునికి భానుమతి అనే కూతురుండేది. ఆమె సర్వాంగ సుందరి. ఒకప్పుడు దైవలీల చిత్రంగా ఉంటుంది. ఒకనాడు ఆ కర్మసాక్షి యౌవన శోభతో కళకళలాడుతున్న తన కన్న కూతుర్ని చూచి మోహంలో పడ్డాడు. అవరా, ఎంతటి మహాత్ముడైనా పడిపోవడం మొదలు పెడితే తిరుగుండదు కదా. ఆ కామమోహపు పొంగు ఆపుకోలేక దివాకరుడు కన్న కూతురును చెరపట్టబోయాడు. అది చూచి ఆ పిల్ల నివ్వెరపోయింది. భయంతోనూ సిగ్గుతోనూ గడగడ వణికిపోయింది. ఆ అమాయకపు ఆడకూతురు చెప్పే ధర్మక వాక్యాలు ఆయన చెవికి ఎక్కనే ఎక్కడం లేదు. ఇక ఆమె పారిపోవడం ప్రారంభించింది. అప్పటికీ ఆగలేదు భాస్కరుడు. ఆమెను వెంబడించాడు. ఆ కన్నెపిల్ల అలా పరిగెత్తి పరిగెత్తి ఒక కీకారణ్యంలో దూరి సందు చూసుకుని లేడి రూపం ధరించి ప్రచ్ఛన్నంగా తిరగసాగింది. ఆయన జగచ్చక్షువు, ఆయన చూడలేని చోటు లేదు. అయినా ఆ పిల్ల కోసం 1000 కళ్ళు పెట్టుకుని వెతికాడు. చివరికి లేడి రూపంతో దాగి ఉందని తెలిసి మళ్ళీ పట్టుకోబోయాడు. ఇంతలో దేవర్షి గణాలకి ఈ వార్త తెలిసి వారంతా లోకబాంధవుడి కోసం వెతుక్కుంటూ వచ్చారు. సరిగా వాళ్ళు వచ్చేటప్పటికి సూర్యభగవానుడు మళ్ళీ మృగి రూపంలో ఉన్న కూతుర్ని పట్టుకోబోతున్నాడు. వాళ్ళంతా కంగారు కంగారుగా ముందుకు దూకి ముందు ఆ దుష్కార్యాన్ని ఆపారు. కర్మసాక్షి బిక్క చచ్చిపోయాడు. తల తీసేసినట్టయింది. వచ్చిన వారంతా చిన్న పెద్ద అనక అంతా తలో మాట అన్నారు. తాను సాటి వారిలోనే కాక తక్కువ వారిలో కూడా లోకువైపోయాడు. చీచీ, ఎంత నికృష్టమైన పని! అత్యుత్కటై పుణ్యపాపై రిహైవ ఫలమశ్నుతే అని పాపం కానీ పుణ్యం కానీ అత్యధికం అయితే తత్ఫలం తక్షణమే లభిస్తుంది. ఎవడు ఇతరుల కర్మలకు సాక్షిభూతుడో వాడే ఇలా చేస్తే ఇక దిక్కేమిటి అని ఈ రకంగా ఎవరికి తోచిన వారు మాట్లాడారు నిర్భయంగా. ప్రతివాడు వేలెత్తి చూపేవాడే, మొఖం మీదే చీచి అనేవాడే. భాస్కరుడు ఏం చేయగలడు? తల వంచుకుని నోరు మూసుకుని నిలబడిపోయాడు. ఆరోగ్యం భాస్కరాది చేత్ అని లోకంలో జనులంతా ఎవరిని ప్రార్థించినా సదా ఆరోగ్యాన్ని పొందుతూ ఉంటారో ఆ భాస్కరుడు ఇప్పుడు స్వయంగా అనూహ్యమైన ఘోరమైన రోగాపదలో మునిగిపోయాడు. ఆ భానుమతి కన్య మృగరూపాన్ని విడిచి స్వస్వరూపాన్ని స్వీకరించింది. ఆమె ఎంత సౌందర్యవతో అంత ధర్మశీల, అంత మృదుశీల కూడా. ఆమె కళ్ళనీళ్లు పెట్టుకుని తన తండ్రి పక్షాన పెద్దలందరినీ క్షమాభిక్ష వేడసాగింది. మహాత్ములారా, మీరంతా దయామయులు. లోకంలో పతితులు ధర్మభ్రష్టులు ఉంటారని కదా మీ మహనీయులైన మీరు ధర్మశాస్త్రాలను రచించింది, ప్రాయశ్చిత్తకాండను విస్తరించి ప్రవచించిందిను. ఇక కాలకర్మాల దోషం ఎంతటి తీవ్రమైందో దుర్జయమైందో తాము రచించిన శాస్త్రాల వల్ల కదా మాకు తెలిసింది. పూర్వకాలంలో దేవేంద్రుల వంటి మహితాత్ములకే కాలకర్మ దోషం వల్ల మతి చెలించి ధృతి నశించి పాపాలకు పాలుపడితే తామందరూ కలిసి దయాసముద్రులై వారిని రక్షించలేదా? ఇప్పుడు ఆ వంతు నా తండ్రిదయింది. కాలకర్మ ప్రభావం వల్ల నా తండ్రి కుష్ఠరోగంతో కుళ్ళి ఉన్నాడు. లోకమంతా ఆరోగ్య సిద్ధి కోసం, వెలుగు కోసం ఏ లోకబంధువుని ఏ దివాకరుని ప్రార్థిస్తుందో ఆ మహనీయుడు ఇప్పుడు తాను స్వయంగా రోగాంధకారంలో మునిగి ఉన్నాడు. అయ్యలారా, మా తప్పుల్ని క్షమించండి, కరుణించి మా పాపాలకు నిష్కృతిని ప్రసాదించండి. దేవర్షులంతా ఆ మాటల పొందికకు ఆశ్చర్యపడ్డారు. ఆ చిన్నదాని సద్బుద్ధికి ఆనందపడ్డారు. భాస్కరుడి దుర్గతికి జాలిపడ్డారు. వారు ఆలోచించి ఇలా అన్నారు: అమ్మాయి భానుమతి, నీవు బాగా తెలిసిందాని, నీకొకరు చెప్పేదేమిటి? పంచమహాపాతకాల కన్నా కూడా ఘోరాతి ఘోర మహాపాతకం కదా కన్న కూతుర్ని కామించడం. అందువల్ల నీ తండ్రికి ఇలా తక్షణమే ఫలప్రాప్తి అయింది.
అయినా భయం లేదు. కరుణ మూర్తిభవించిన స్వామి దత్తాత్రేయ స్వామి భూలోకంలో ఉన్నాడు. ఆయన ఆమలక గ్రామంలో ఉన్నాడు. ఆయన సన్నిధానం వల్ల పూరి సరస్సు పద్మతీర్థం భుక్తిక్షేత్రము ముక్తిక్షేత్రము కూడా అయింది. ఆ సరస్సు తీరంలోనే జగన్మాత రేణుకాదేవి కూడా సన్నిధి చేసింది. అక్కడ స్నానం చేసిన వారికి సర్వరోగాలు హరించి ఆరోగ్యం లభిస్తుందని దత్తాత్రేయ వరం ఉంది. కనుక ఈ సూర్యుడు కూడా అక్కడికి వెళ్ళి ఆ పద్మతీర్థంలో స్నానం చేసి ఆ రేణుకామాతను ఆ దత్తాత్రేయ స్వామిని సేవించుకుంటే ఆరోగ్యము పవిత్రత కూడా లభిస్తాయి. అలా చేయండి అని చెప్పి వారంతా వెళ్ళిపోయారు. సూర్యభగవానుడు పద్మతీర్థంలో స్నానం చేసి రేణుకాదేవిని ధ్యానిస్తూ కొద్ది రోజులు గడిచేసరికి ఒకనాడు ఆ తల్లి దర్శనమిచ్చి దత్తస్వామి కృప నీపై ప్రసరించింది అని చెప్పింది. అంతలోనే ఆయన రోగమంతా క్షణంలో నశించి శరీరం పూర్వం కన్నా కాంతివంతంగా ప్రకాశించింది. సూర్యభగవానుడు ఆశ్చర్య ఆనందమగ్నుడై దత్తాత్రేయ స్వామిని దర్శించి భక్తితో సేవించి స్వస్థానానికి వెళ్ళిపోయాడు. కనుక దత్తస్వామి సాన్నిధ్యం వల్ల ఆ తీర్థమే అంతటి మహత్తరమైనదైతే ఆ స్వామి ఇంకెంతటి వాడు కావాలి? ఇక మేరు తటాకము, మాతృతీర్థము అనే తీర్థాల్లో స్నానం చేసి పితరులకు పిండ ప్రదానం చేస్తే, పితృతర్పణ నిర్వర్తిస్తే ఆ పితృదేవతలంతా మహోత్తమగతులను పొందుతారు. దీన్ని బట్టి కూడా దత్తస్వామి మహత్యాన్ని మనం ఊహించుకోవచ్చు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం ప్రహ్లాద జ్ఞానయోగం గురించి చెప్పుకుందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.